హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్ అయితే షేర్ చేస్తానండి. So 3D Mysore silk sarees, Kalamkari printed, ఇలా ఎన్నో మైసూర్ సిల్క్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఇవైతే మనకి ఇమిటేషన్ కాదండి, ప్యూర్ వస్తుంది. So with silk mark certificate అయితే వస్తుందన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి, 3D prints ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవంతా కూడా అబోవ్ 7,000 అండి. 7,500 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 15,000 వరకు కూడా ఉన్నాయి. ఇంకా మీకు ఇక్కడున్న కలర్స్ కాకుండా వేరే కలర్స్ కావాలి అంటే అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి, కలంకారీ టైప్లో వచ్చింది, మధ్యలో మనకి చెక్స్ డిజైన్ అయితే వచ్చింది. సో ప్యూర్ అన్నమాట. ఇవన్నీ కూడా రీసేల్ వాల్యూ కూడా అవైలబుల్గా ఉంటుంది. వీటిలో కలర్స్ ఏమీ ఉండవండి, ఇవన్నీ కూడా యూనిక్ పీసెస్ అన్నమాట. సో ఒక్క పీస్ డిజైనర్ శారీస్ కాబట్టి సింగిల్ పీస్ సింగిల్ కలర్ అయితే ఉంటుంది. అండ్ ఇది చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. నాకైతే కలెక్షన్ అయితే అమేజింగ్ అనిపించిందండి, చాలా బాగున్నాయి. నార్మల్ ప్లెయిన్వి చూసి బోర్ అయిపోతే ఇలా కలంకారీ ప్రింటెడ్ బేస్ ఉన్న శారీస్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా కావాలి అంటే చెక్స్లో కానివ్వండి, జరీలో కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది. ఇది చూసుకుంటే హాఫ్ అండ్ హాఫ్ అనమాట. సో పైనంతా కూడా హాఫ్ వచ్చింది, కింద వచ్చేసరికి చెక్స్ టైప్లో డిజైన్ వచ్చింది. అలాగే మనకి బ్యూటిఫుల్ జరీ కూడా వచ్చింది. అండ్ చాలా బాగున్నాయి కదా డిజైన్స్ అంటే. అండ్ ఇలాగా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. ప్యూర్ మైసూర్ సిల్క్లో కావాలి అనుకుంటే షాప్కి కూడా విజిట్ చేయొచ్చు, లేదు అనుకుంటే మీరు వీడియో కాల్ త్రూ కానివ్వండి, వాట్సాప్ త్రూ కానివ్వండి కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఆల్మోస్ట్ 100 డిజైన్స్ అండ్ 100 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.